Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Social media ప్రపంచంలో ప్రతిరోజు వేలాది వీడియోలు కనిపిస్తాయి. కానీ కొన్ని వీడియోలు నటన, స్క్రిప్ట్ లేకుండా హృదయాన్ని తాకుతాయి. తాజాగా అలాంటి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో ఇద్దరు చిన్నారులు తమ అమాయకత్వం, దేశభక్తితో హృదయాలను గెలుచుకుంటున్నారు. ఈ వీడియో ఒక ప్రధాన వేదిక నుండి లేదా ఏ ప్రచారంలో భాగం కాదు. అయినప్పటికీ దీన్ని చూసే ప్రతి ఒక్కరూ నవ్వకుండా ఉండలేకపోతున్నారు. పిల్లల నిజాయితీ, వారి అమాయకత్వం, వారి శైలి ఈ వీడియోను ప్రత్యేకం చేశాయి. అందుకే ఇది వేగంగా వైరల్ అవుతుంది. అన్ని వయసుల వారు దీన్ని ఇష్టపడుతున్నారు. ఈ వీడియోలో ఇద్దరు ముద్దుల అమ్మాయిలు కెమెరా ముందు నిలబడి ఉన్నారు. వారిద్దరు ముఖాల్లో అమాయకమైన చిరునవ్వులు, నిర్లక్ష్యపు కళ్ళు కనిపించాయి. వీడియో సరళంగా ప్రారంభం కాగానే అమ్మాయిలు అమాయకంగా తమ తండ్రి భారతదేశానికి చెందినవారని చెప్పారు. అప్పుడు కెమెరా వెనుక ఉన్న ఒక మహిళ ఒక భారతీయుడు ఇలా ఎలా చెప్పగలడని అడుగుతుంది. ప్రశ్న విన్న తర్వాత ఇద్దరు అమ్మాయిలు రెండవ ఆలోచన లేకుండా సెల్యూట్ చేశారు. ఈ క్షణం, ఈ వీడియో ప్రతి భారతీయును గర్వంతో ఉప్పొంగిపోయేలా చేసింది. చిన్నారులు వందనం ఒక నేర్చుకున్న చర్యలా లేదు, కానీ హృదయపూర్వక భావోద్వేగాన్ని పోలి ఉంటుంది. సైల్యూట్ చేసే స్థితిలో నిలబడి ఉన్న ఒక అమ్మాయి దేశభక్తి గీతాలు పదాలు సరిగ్గా పలకలేని స్వరంతో పాడడం ప్రారంభించింది. ఓ దేశ్ మేరే తేరీ పాన్ సే సద్కే వంటి పంక్తులు ఆమె స్వరంలో ఉచ్చారణ అమాయకమైన అల్లరి వినే వారిని కదిలించింది. మరో అమ్మాయి కూడా ఆ క్షణాన్ని పూర్తి తీవ్రతతో అనుభవిస్తున్నట్లుగా ఉత్సాహంతో సెల్యూట్ చేస్తూనే ఉంది. ఒక యూజర్ సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసిన ఈ వీడియోను లక్షలాది మంది వీక్షించారు. చాలా మంది దీనిని లైక్ చేశారు. సోషల్ మీడియా వినియోగదారులు ఈ వీడియోపై రకరకాలుగా స్పందిస్తున్నారు. ఒక వినియోగదారు వావ్, అమ్మాయిలు వారి హృదయాల నుండి పాడారు అని వ్రాసారు. మరొక వినియోగదారు తండ్రి భారతదేశం నుండి వస్తే తల్లి ఎక్కడి నుంచి బిడ్డ అని పేర్కొన్నారు. మరొక వినియోగదారు పాట వారి స్వరాలతో మరింత అందంగా ఉంది అని రాసుకొచ్చారు.